16వ తేదీ జరగబోయే ప్రధానమంత్రి పర్యటనను విజయవంతం చేయుటకు కొడుమూరు నియోజకవర్గ ముఖ్య నాయకులతో మరియు కార్యకర్తలతో శాసనమండలి సభ్యులు శ్రీ బీద రవిచంద్ర, కేడీసీసీ చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి మరియు కొడుమూరు నియోజకవర్గ అబ్జర్వర్ శ్రీ రామలింగారెడ్డి గారితో కలిసి కొడుమూరు ఎమ్మెల్యే శ్రీ బొగ్గుల దస్తగిరి గారు పాల్గొని ప్రధానమంత్రి పర్యటనను విజయవంతం చేయాలని కూటమి నాయకులకు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేయడమైనది.
ఏం లే, వాళ్ళ కాడ పనిలే, ఈడ పనిలే. ఈడ నిల్లు లేదు, పువ్వు లేదు, ఆడ ఇన్న కనిపించని. వాళ్ళు ఏం చేస్తారు? ఇది ఏం చేస్తారు?
సరే, సరే.
ఇదే, ఇదిగానే, ఇదే స్టేజ్. ఇక్కడ నుంచి స్టేజ్, ఆ ఇండ్ల వరకు, ఆ ఇండ్ల వరకు.
ఇది.